సీఎం చంద్రబాబు గారి దృఢ సంకల్పం ముందు వైసీపీ కుయుక్తులు పారవు. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. తెలుగుదేశం పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు గారి దృఢ సంకల్పం ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుయుక్తులు ఏమీ పారవని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తొలిసారి పదవి బాధ్యతలు చేపట్టి ముప్పై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మైలవరంలో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సోమవారం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ముందుగా సీఎం చంద్రబాబు గారికి శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. విజన్ ట్వంటీ ట్వంటీ ప్రణాళికతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు గారు అప్పట్లో అభివృద్ధికి బీజం వేశారని కొనియాడారు. నేడు అదే స్ఫూర్తితో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళికతో విభజిత ఏపీ అభివృద్ధికి దార్శనికుడు చంద్రబాబు గారు కృషి చేస్తున్నారన్నారు. సీఎం పదవి చేపట్టి ముప్పై ఏళ్లు పూర్తయిన ఆయన పద్దెనిమిదేళ్ల పాటు సీఎంగా పాలించి ఎన్నో సేవలు అందించారని పేర్కొన్నారు. ఆయన సేవలు తెలుగు రాష్ట్రాలకు ప్రామాణికంగా నిలిచినట్లు వెల్లడించారు. Hitech city, outer ring road, private రంగంలో తొలిసారి Shamshabad airport, Janmabhoomi, clean and green ఇలా ఎన్నో వినూత్న కార్యక్రమాలు అమలు చేశారని అన్నారు. డెబ్బై నాలుగేళ్ల వయసులో కూడా నవయువకుని వలె రాష్ట్రమంతా పర్యటిస్తూ ఎంతో శ్రమిస్తున్నారని అన్నారు. అన్ని వర్గాల ప్రజల ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఎన్నో చర్యలు చేపడుతున్నారన్నారు. విద్యుత్తు రంగంలో ఎన్నో సంస్కరణలను సీఎం చంద్రబాబు గారు అమలు చేశారన్నారు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆయన సంస్కరణలను అమలు చేయలేదన్నారు. లేకుంటే విద్యుత్ రంగంలో అగ్రగామిగా నిలబడేదన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా సోలార్ ఎనర్జీని ప్రోత్సహించారని అన్నారు. ఇంజనీరింగ్, మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేశారని అన్నారు. డిజిటల్ గవర్నెన్స్ అమలు చేసి డిజిటల్ కరెన్సీ లావాదేవీలు జరిగే విధంగా చర్యలు తీసుకున్నారని అన్నారు. కొన్ని విషయాల్లో కేంద్ర ప్రభుత్వానికి కూడా సీఎం చంద్రబాబు గారు మార్గదర్శకంగా నిలుస్తూ ఎన్నో సలహాలు, సూచనలు అందించారన్నారు. నవ్యాంధ్రప్రదేశ్లో అమరావతి అభివృద్ధి, పోలవరం నిర్మాణం తదితర ప్రాజెక్టుల ఏర్పాటుతో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు కృషి చేస్తున్నారన్నారు. మన రాష్ట్రంలో యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రధాని మోదీ గారి ఆశీస్సులతో సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. గతేడాది ఏ సమయంలో బుడమేరకు విపరీతంగా వరదలొచ్చిన సందర్భంలో కూడా సీఎం చంద్రబాబు గారు ప్రజలకు అండగా నిలబడి వారికి స్ఫూర్తిదాయక సేవలు అందించారని పేర్కొన్నారు. మైలవరం నియోజకవర్గంలో చెరువులు, కట్టలు, వాగుల అభివృద్ధికి కూడా నలభై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేశారని, ఎన్ఆర్ఈజీఎస్ కింద సిమెంట్ రోడ్ల నిర్మాణానికి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేశారన్నారు. ప్రధాన రహదారుల అభివృద్ధికి కూడా నిధులు మంజూరవుతాయని ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ అన్నారు.
ఆ, ఈరోజు ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం ఇదే రోజున తొలిసారి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టి ముప్పై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడిని వారికి మంచి ఆయుష్ ఇవ్వాలని, ఎందుకంటే ఆయన ఈ ముప్పై సంవత్సరాల్లో పరిపాలనా కాలం పదిహేను సంవత్సరాలు ఉన్నప్పటికీ దాంట్లో ఆయన చేపట్టిన చర్యలు, ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఈ తెలుగు రాష్ట్రాలకి ఒక ప్రామాణికంగా ఇది. ఎందుకంటే ఆనాడు హైటెక్ సిటీ నిర్మాణం కావచ్చు, అలాగే ఔటర్ రింగ్ రోడ్డు కావచ్చు, ప్రైవేట్ రంగంలో తొలి ఎయిర్పోర్టు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు, జనాన్నందరినీ సమీకరించి జన్మభూమి కార్యక్రమాలు కావచ్చు, క్లీన్ అండ్ గ్రీన్ కావచ్చు, లేకపోతే ఇరవై విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఒక ప్రమాణాలు నిర్దేశించుకొని దానికోసం పనిచేయటం కావచ్చు. ఈ రోజు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో కూడా ముప్పైలో నలభైలో ఉన్నోళ్ళు తిరగలేని పరిస్థితుల్లో కూడా ఆయన విస్తృతంగా పర్యటిస్తూ ఒకరోజు హైదరాబాదు, ఒకరోజు అమరావతి, ఒకరోజు చిత్తూరు, ఇంకొక రోజు అనంతపురం, ఈ రకంగా తిరుగుతా ఉన్నారంటే వారికి ఎంతటి ఆ శ్రమించే తత్వం, అలాగే ఈ రాష్ట్రం ఆయనకు అవకాశాలున్న మేర ఏ మేరకు అభివృద్ధి చేయాలనే కాంక్ష దీంట్లో కనిపిస్తా ఉన్నాయి. ఆ కొంతమంది యువకులు పుట్టుకతోనే వృద్ధులు, కొంతమంది వృద్ధులైన వాళ్ళ యువకుల కంటే చురుకైన వాళ్ళు అంటానికి ఇదొక నిదర్శనం. తప్పకుండా ఎస్సీల కోసం కావచ్చు, బీసీల కోసం కావచ్చు, మైనార్టీల కోసం కావచ్చు, విద్యుత్ రంగ సంస్కరణలో భారతదేశంలో తొట్ట తొలిసారిగా విద్యుత్ సంస్కరణ ప్రారంభించి ఆ ఒక చరిత్ర. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని దుర్వినియోగం చేసి ఆ లేకపోతే ఈ పాటికి భారతదేశంలో విద్యుత్ రంగంలో అగ్రగామిగా నిలబడేది. మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు కూడా సోలారు ఈ రాష్ట్రంలో రెన్యూవబుల్ ఎనర్జీని విస్తృతంగా తీసుకొచ్చి ఆయన అభివృద్ధి చేయడానికి ఇది చేయటం కావచ్చు, అట్లాగే ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ప్రతి జిల్లాలో మెడికల్ కాలేజీలు కావచ్చు, ఎన్నో రకాల అట్లాగే డిజిటల్ గవర్నెన్స్, డిజిటల్ కరెన్సీ, ఈ దేశంలో కొత్త కొత్త పథకాలన్నింటికి కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా మార్గదర్శకత్వం వహిస్తూ వారికి సరైన సూచనలు సలహాలు చెబుతూ ఎన్నో సేవలు అందించారు. తప్పకుండా వారి ఎందుకంటే ఈ రోజున మళ్ళీ ఆ రోజు అమరావతి హై మన హైటెక్ సిటీ, హైదరాబాదు, సైబరాబాదు నిర్మాణం జరిగితే ఈ రోజు వారి చేతుల మీదుగా అటు పోలవరం, ఇటు అమరావతి, ఏపీ అంటే అటు అమరావతి, పి అంటే పోలవరం, అలాగే వైజాగ్లో కొత్త విమానాశ్రయం, ఇవన్నీ రూపుదిద్దుకుంటా ఉన్నాయి. తప్పకుండా ఎందుకంటే విభజింపబడిన ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఒక పక్క ఈయన యజ్ఞం చేస్తా ఉన్నారు, ఆంధ్రులకి ఒక మంచి రాజధాని ఉండాలి, మనకు ఒక అడ్రస్ ఉండాలని. కానీ దాన్ని చెడగొట్టాలని చెప్పి why YCP చేసే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారి దృఢ సంకల్పం ముందు ఖచ్చితంగా వారి కుయుక్తులు ఏం పారవు. ఖచ్చితంగా మనకు అమరావతి ఏర్పడుతుంది, అలాగే పోలవరం పూర్తవుతుంది. అలాగే పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు వచ్చి మన రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి అని చెప్పి ఆశిస్తూ ఆకాంక్షిస్తూ వారు నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఏమైతే గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఇబ్బందులు పాలు చేసినప్పుడు నేనున్నానంటూ భుజం కాసి ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి చంద్రబాబు నాయుడు గారికి సహకారం అందిస్తూ కూటమి ప్రభుత్వం రెండు దశాబ్దాల పాటు ముందుకు సాగాలి అని చెప్పి ఆకాంక్షిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, ఎందుకంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జరిగినటువంటి పరిణామాలని గమనించిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారు అంతటి సపోర్ట్ ఇచ్చారు. ఖచ్చితంగా వీళ్ళ కలయికలో సూపర్ సిక్స్ పథకాలు ఇప్పుడు అమలు చేస్తా ఉన్నాం. అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు పోయిన సంవత్సరం ఖచ్చితంగా ఇదే రోజున బుడమేరుకు వరదలు వచ్చి అల్లకల్లోలం అయితే విజయవాడ ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆయన ఒక యువకుడిలాగా విజయవాడలో వచ్చి కలెక్టరేట్ లో పన్నెండు రోజుల పాటు బస్సులో బస చేసి నిరంతరం రాత్రి పగళ్ళు ఆ యంత్రాంగాన్ని ప్రజాప్రతినిధుల్ని పరిగెత్తించి ఆ ఆ నిమిషంలో కావాల్సినటువంటి అన్ని సాయాలు వాళ్ళకి భోజనాలకు ఇబ్బంది లేకుండా, ఆ తర్వాత రేషన్ అందించడంలో కావచ్చు, అలాగే పునరావాసం ఏర్పాటు చేయడంలో కావచ్చు, అలాగే వారందరికీ కుటుంబాలకు ఆర్థిక సాయం అందించే విషయంలో కావచ్చు, ఎంతో విశేషంగా ఆయన ఈ వయసులో కూడా పనిచేస్తా ఉన్నారంటే చాలా గొప్ప విషయం. తప్పకుండా ఆ దార్శనిక నాయకత్వంలో ఆ ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని, అలాగే ఎన్ని ఆర్థిక ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మన మైలవరం నియోజకవర్గంలో కూడా నలభై ఐదు కోట్ల రూపాయలతో ఆ వచ్చిన బుడమేరు విలయతాండవానికి చెరువులు, రోడ్లు డ్యామేజ్ అయితే వాగులు, వాటి కట్టలన్నీ వాటన్నిటికి కూడా నలభై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చి వాటిని అన్ని బాగు చేయించుకునే పరిస్థితి. అట్లాగే రహదారులు కూడా ఒక్కోటి ఒక్కోటి కొత్త శాంక్షన్లు వస్తూ ఉన్నాయి. అలాగే గ్రామాల్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో మౌలిక వసతులకి రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణం కూడా మొదలెట్టి చేయడం జరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే రెండు దశాబ్దాల్లో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానానికి చేరుకుంటుందని చెప్పి ఆకాంక్షిస్తూ వారి పరిపాలన మరింతగా సాగాలని చెప్పి ఆ భగవంతుడికి కోరుకుంటూ భగవంతుడి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు.